హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఎనిమిది, మధ్య ధర ఎనిమిది వేల నూట ఎనభై ఐదు, గరిష్ట ధర ఎనిమిది వేల నూట ఎనభై ఐదు. వేరుశెనగలు మొత్తం ఆరు వందల అరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఏడు వందల తొంభై మూడు, గరిష్ట ధర ఏడు వేల ముప్పై మూడు. ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందలు, మధ్య ధర ఆరు వేల రెండు వందల అరవై రెండు, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై రెండు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నాలుగు వందల ఎనభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందలు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై, మధ్య ధర ఆరు వేల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఎనభై తొమ్మిది. వాము మొత్తం ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల పదకొండు, గరిష్ట ధర పన్నెండు వేల మూడు వందలు. వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నూట ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట ఇరవై నాలుగు, మధ్య ధర ఆరు వేల నూట నలభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై. కందులు అంటే వడకలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై యాభై తొమ్మిది. శనగలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల మూడు వందల పంతొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఐదు వందల పదకొండు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల పదకొండు. ఉల్లిగడ్డలు మొత్తం నూట డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల అరవై ఏడు, మధ్య ధర పద్నాలుగు వందల ముప్పై ఏడు, గరిష్ట ధర పద్నాలుగు వందల ముప్పై ఏడు. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల యాభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల యాభై తొమ్మిది. మినుములు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు.
సజ్జలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి ముప్పై తొమ్మిది, మధ్య ధర ఒక వెయ్యి ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఒక వెయ్యి ముప్పై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.